Hello friends, good morning. Welcome to Smiley Sharanya channel. ఇక్కడ చూస్తున్న పసుపు కొమ్ములను చూసారా? వీటిని ఉపయోగించి మనం షుగర్ కొంత మందు తయారు చేద్దాం. ఈ పసుపు కొమ్ములని మెత్తగా పొడిగా చేసుకొని, వీలైనంత పొడిగా చిన్నగా ముక్కలు కొట్టుకొని మిక్సీలో కొట్టి పౌడర్ చేసుకోవాలి. ఆ తర్వాత మనం ఇంట్లో ఉపయోగించే మెంతుల్ని దోరగా వేయించాలి. కొంతమంది మెంతులు దోరగా వేయించటం వల్ల షుగర్ పనిచేయదని అపోహ పడుతుంటారు. అలాంటిది ఏం లేదండి. చక్కగా మెంతులను తీసుకొని ఫైన్గా పౌడర్ చేసుకొని, వీటిని కూడా మెత్తగా జార్లో వేసుకొని పౌడర్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పౌడర్లో మనము బయట కొన్న ఆయుర్వేదం పౌడర్లని కొన్నిటిని మిక్స్ చేద్దాం. చాలా మెత్తగా ఉండాలండి, లేకుంటే ఇట్లా తట్టుకుంటూ ఉంటుంది తాగుతూ ఉంటే. ఇప్పుడు ఆయుర్వేద షాపులో ఉన్న పొడపత్రి చూర్ణం చూస్తున్నారు కదండి, పేరు పొడపత్రి చూర్ణం. ఇది కూడా ఒక వంద గ్రాములు. అల్ల నేరేడు గింజల చూర్ణం ఒక వంద గ్రాములు తీసుకోవాలి.
అవన్నీ
ఇవన్నీ కూడా ఆయుర్వేద షాపులలో దొరుకుతాయండి మనకి.
పడతాను.
అవన్నీ చూసుకో.
ఆ మెంతుల పౌడర్లో ఇప్పుడు పొడపత్రి చూర్ణాన్ని, అల్లనేరేడు గింజల చూర్ణాన్ని, ఆ తర్వాత అందులోనే పొడపత్రి చూర్ణాన్ని కూడా మిక్స్ చేసుకోవాలి.
పడతాను.
మనం ఈ చూర్ణాలన్నిటినీ పసుపు పసుపు కూడా ఇప్పుడు మనం యాడ్ చేసుకోవాలి.
అన్నీ సమపాలల్లో తీసుకోవాలండి. అంటే నేను మాత్రం ప్రతి ఒక్కటి కూడా వంద గ్రాములు వంద గ్రాములు తీసుకున్నాను. మీరు ఫస్ట్ టైం చేస్తున్నారు కాబట్టి యాభై గ్రాములు యాభై గ్రాములు తీసుకోండి, సరిపోతుంది. మీరు తిన్ తాగడం తినడం అలవాటైన తర్వాత ఎక్కువ మోతాదులో చేసుకోవచ్చు. ఈ నాలుగుని ఈ నాలుగు పదార్థాలని చక్కగా కలుపుకొని పూర్తిగా కలిసిపోయేలాగా స్పూన్తో కానీ వీలుంటే చేతితోటి నీట్గా కలుపుకొని ఒక శుభ్రమైన డబ్బాని చూసి దాన్ని తోమి పెట్టుకొని ఎండకు పెట్టుకొని పెట్టుకోండి ముందే. ఇప్పుడు ఈ పౌడర్ని మనం తోమి పెట్టుకున్న ఆ డబ్బాలోకి వేసుకోవాలి. కింద పడకుండా జాగ్రత్తగా ఆ పౌడర్ మొత్తాన్ని ఆ డబ్బాలో వేసుకొని తర్వాత ఈ పౌడర్ని రోజు ఉదయాన్నే గోరువెచ్చని నీళ్ళలో ఒక స్పూన్ వేసుకొని తాగాలి. షుగర్ క్వాంటిటీ ఎక్కువ ఉన్న వాళ్ళు, మధుమేహం మూడు వందల.